Hi friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో ఈ రైతు మహబూబ్నగర్ జిల్లా నుంచి కాంటాక్ట్ అవ్వడం జరిగింది. తన పొలంలో ఆల్రెడీ ఒక మూడు నుంచి నాలుగు బోర్లు వేసి ప్రజెంట్ కరువు పరిస్థితిలో ఆల్రెడీ సక్సెస్ అయిన బోర్లు కూడా ప్రజెంట్ తగ్గడం జరిగింది. ఆల్రెడీ రెండించులు రెండించులన్నర పోసే బోర్లు కూడా ఇప్పుడు ఒక బోరు మొత్తానికి డ్రై అయింది. ఒక బోర్ ఏమో హాఫ్ ఇంచ్ నీళ్ళ వరకు ప్రజెంట్ రావడం జరుగుతుంది. ఈ రైతు ఈ కరువు పరిస్థితులు కూడా ప్రజెంట్ నడిచే బోర్ కావాలనే ఉద్దేశంతో ఒక నాలుగు పాయింట్ల వరకు పెట్టించుకొని మన ఆన్లైన్ పద్ధతి ద్వారా క్రాస్ చెకింగ్ చేయించుకోవడం జరిగింది. అయితే ఆ నాలుగు పాయింట్లలో ఈ ప్రజెంట్ ఈ డ్రిల్లింగ్ చేసినటువంటి పాయింట్ అనేది మనం రికమెండ్ చేయడం జరిగింది. మిగతా పాయింట్లో మనకి ఎక్కడ ఫ్లో అనేది చూపలేదు, అందుకనే ఈ పాయింట్ అనేది మనం సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ ఏరియాలో మొత్తానికి తగ్గిన బోర్లు మళ్ళీ వర్షాలు పడితే రెండు రెండున్నర ఇంచుల వరకు పుంజుకుంటాయండి. అందుకనే రైతుకు ఒకవేళ పాయింట్లో వాటర్ తక్కువ వచ్చినా కూడా మళ్ళీ వర్షాలు పడితే ఫుల్ వాటర్ వస్తాయండి. అందుకనే రైతుకు ఈ పాయింట్ అనేది మనం రికమెండ్ చేయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా bore వేసుకునే రైతులకి వీడియో షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసే రైతులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ పాయింట్ సక్సెస్ గురించి రైతు మాటల్లో వినండి. నెక్స్ట్
ఆ, ఇంకోటి నెక్స్ట్ వన్ ఎయిటీ చేసిన తర్వాత వన్ ఎయిటీ అలా బురద బురద ఎక్కువ, కొంచెం ఎక్కువ లిక్విడ్ బురద లాగా వచ్చింది. కొంచెం బాగా కర్ణాటక చేసినప్పుడు ఉంటుంది చూడు బురద, ఆ మాదిరిగా వచ్చింది. తర్వాత ఇది two two eighty two ninety ఆ ప్లేస్ లో వచ్చింది. ఇది టూ సెవెంటీ ఫైవ్ నుంచి స్టార్ట్ అయింది అనుకుంటా, two seventy five.
Two seventy five నుంచి వాటర్ స్టార్ట్ అయింది.
ఇది వాటర్ అప్పుడు మొత్తానికి బయటికి రావడం స్టార్ట్ అయింది.
లో మూడు వందల తర్వాత పెరిగిందా ఇంకా?
ఇంక అంతే ఉన్నాయి సార్ వాటర్.
ఇంచున్నర వరకు ఇంచున్నర వరకు వస్తున్నాయిలేండి.
మీరు త్రీ థర్టీ చెప్పింది కదా, మీరు త్రీ థర్టీ చెప్పింది కదా.
ఇంచున్నర వరకు వస్తాయి.
అవును.